బండాలోనమ్మా వల లోపల ఓ సిక్కినాదమ్మా సీతాములోన సిక్కినాదమ్మా వల లోపల. వల లోపల ఈసిన వల లోపల అమ్మవారు ఏనాడు చిక్కిందో ఆ సిక్కిన దేవతకైనా అగో బయటికి పోదామంటే తరమైతే లేదమ్మా. అప్పుడు పెద్దవాడు పెద్దవాడు ఏనాడు సంబరపడుతూ సంతోషపడుతున్నాడు. అరే పెద్ద సాప పడ్డారు ఏనాడు సంబరపడే గడియలా బెస్తవాడేమో సంబరపడుతుంటే అమ్మవారు వాడి వాళ్ళ దుర్గమ్మ ఏనాడు గుండెకు బేలుడు కార్యాలు చల్లమంటుంది. అరే నేను పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది, దేశాల దేవుడై ఉన్నది, రాజ్యాల రగడమ్మ పేరు మీద పెద్ద నేనున్నది. మరి నేను ఒట్టుకు తీసి పారేసిన, నేను చాప అవతారం కొద్ది నేను ఉంటే అవి నన్ను ఒట్టుకు తీసి పారేసిన నా ప్రాణం పోతుంది, నా జీవం పోతుంది అని చెప్పి అమ్మవారు అది చేతైనా బాధపడతా ఉన్నదమ్మా.